Telangana సంస్కృతిలో ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ విజయదశమి. తెలంగాణ ఉద్యమానికి బతుకమ్మకు అవినాభావ సంబంధం ఉంది. ఆస్ట్రేలియా తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ విజయదశమి ఉత్సవాలలో పాల్గొని ప్రసంగించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ఈరోజు ఆస్ట్రేలియా తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నిర్వాహకుల ఆహ్వానం మేరకు నిరంజన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకున్నప్పుడు అందరూ సంతోషంగా ఉంటారని అన్నారు. కానీ ఒక సమూహం కానీ రాష్ట్రం కానీ మేము గొప్ప మీరు కూడా గొప్పే అనుకుంటే ఆధిపత్య పోరు ఉండదని, మేము మాత్రమే గొప్ప అనుకుంటే అది తారతమ్యాలను దారితీస్తుందని. తెలంగాణను చిన్నబుచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని కించపరచడం, తెలంగాణ వనరులను ఇతర ప్రాంతాలకు తరలించడం వల్లనే స్వరాష్ట్ర ఉద్యమం అదే తెలంగాణ ఉద్యమం అని అన్నారు. తెలంగాణ ఉద్యమం పటిష్టపరచడములో భాగంగా మన సంస్కృతి బతుకమ్మ పండుగను వివిధ దేశాలలో ఉన్న తెలంగాణ ప్రజలను జాగృతం చేయడానికి విశ్వవ్యాప్తం చేయడం జరిగిందని. సృష్టిలో పూల పండుగ ప్రత్యేకమైంది. పూలను పూజించడం అంటే ప్రకృతిని పూజించడమే. ఈ పండుగ ఒక్క తెలంగాణకే సొంతం అని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రములో వివిధ జిల్లాల్లో జరుగుతున్న బతుకమ్మ ఉత్సవాలకు దీటుగా నిర్వహిస్తున్న తెలంగాణ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వారసత్వ సాంస్కృతిక సంపద మన భావితరాలకు అందించి తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుకుందాం అని పిలుపునిస్తూ ఆస్ట్రేలియా మెల్బోర్న్లో ఉన్న అందరికీ విజయదశమి శుభాకాంక్షలు నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువ నాయకులు ప్రమోద్ రెడ్డి, అరుణ్ ప్రకాష్ పాల్గొన్నారు.
గుర్తించడము అన్ని దేశాల్లో చేయవచ్చు కాక, కానీ పూలనే కేంద్రంగా పెట్టుకొని పూలనే దేవతగా కొలుస్తూ దేవతను పూలతో పేర్చుతూ పూలను, ఆ పూల పరిమళాన్ని మనం ఎలుగెత్తి కొలవడము, పూజించడము అనేటువంటిది ఒక తెలంగాణలో మాత్రమే ఉంది, ఇంకెక్కడా లేదు. అది మన ప్రత్యేకత. మన ప్రత్యేకతను కాపాడుకునేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు ఈ దేశంలో కూడా మీరు బ్యాక్ హోమ్ మన దగ్గర తెలంగాణలోని ఇతర జిల్లాల్లో జరిగేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా తీసిపోనటువంటి విధంగా చాలా గొప్పగా మీరు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మీకు శుభాకాంక్షలు. సృష్టిలో చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. సృష్టిలో రంగులు అనేవి లేకపోతే, ఆ రంగులతో పాటు పరిమళం అనేటువంటిది లేకపోతే సృష్టికి ఇంత ప్రత్యేకత ఉండదు. ఈ రంగులు సృష్టిలో ఒక ఇంద్రధనస్సుతో మొదలైనటువంటి రంగులు, సూర్యుడిలోని ఇంద్రధనస్సుతో మొదలైనటువంటి రంగుల తర్వాత సృష్టిలో పూలతోనే రంగులు ఏర్పడ్డాయి. మన కంటికి కనిపించే, మనం చూసేటువంటి విశ్వంలో ఉండేటువంటి రంగులన్నీ కూడా పూల నుంచి వచ్చినవే. ఈ సృష్టిలో ఉండేటువంటి పరిమళం, సువాసన అంతా కూడా పుష్పాల నుంచి వచ్చినటువంటిదే. అట్లా తెలంగాణ జాతిలో కానీ, తెలంగాణ అస్తిత్వంలో కానీ, తెలంగాణ సాంస్కృతిక జీవనంలో కానీ ఒక పరిమళం ఉంది.
ఒక అద్భుతమైనటువంటి సుగంధం ఉంది, ఇతరులను హక్కున చేర్చుకునేటువంటి గుణం ఉంది, అంతా మన వాళ్ళే అనుకునేటువంటి ఒక గొప్ప సంస్కారం ఉంది. కాబట్టి సృష్టిలో ఒక ప్రత్యేకతను తెలంగాణ ప్రాంతం అనాదిగా ఒక ఆచారంగా ఈ పూల పండుగను, ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ని ఇంత అద్భుతంగా నిర్వహించేటువంటిది అది ఒక మనది ప్రత్యేకమైనటువంటిది. దీన్ని కొనసాగిస్తున్నారు మీరు, భవిష్యత్తులో కూడా కొనసాగిద్దాం. మన పిల్లల తరానికి, ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ తర్వాత వచ్చేటువంటి తరాలకు కూడా ఈ పండుగను ఒక సాంస్కృతిక వారసత్వ సంపదగా వారికి అందిద్దాం. ఈ ప్రయత్నంలో భాగంగా మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. జై తెలంగాణ, జై భారత్, హేల్ ఆస్ట్రేలియా.
ఇప్పుడు చాలా ఎక్సైటెడ్గా ఉంటారు. బట్ చాలా మంది టాలెంటెడ్ పిల్లలు కూడా ఉన్నారు మాకు ఇక్కడ మా కమ్యూనిటీలో. సో వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం పర్ఫామ్ చేస్తూ ఉంటారు. సో welcome Niranjan Reddy గారు, thank you so much ఈరోజు మా బతుకమ్మ కార్యక్రమానికి వచ్చినందుకు. తెలంగాణని మేము యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఇక్కడికి తీసుకొచ్చామని అనుకుంటున్నాము, మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాము. సో ఒక నాలుగు మాటలు మీరు మాట్లాడితే వినాలని కోరుకుంటున్నాం.
ఆస్ట్రేలియన్ తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో 11వ సంవత్సరం అత్యంత విజయవంతంగా నిర్వహింపబడుతున్నటువంటి ఈ బతుకమ్మ దసరా ఉత్సవాల సంబరం ఇది. దీన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకందరికీ కూడా పేరు పేరున, హాజరైనటువంటి సోదరీమణులకు, సోదరులకు, పెద్దలందరికీ నమస్కారం. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా నమస్కారం. ముందుగా మీ అందరికీ బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు రిసీవ్ చేసుకున్నట్లయితే చప్పట్లు కొట్టవచ్చు, ఖర్చు లేదు, పెట్టుబడి లేదు చప్పట్లకు. గట్టిగా కొడితే మీరు ఈ సంబరాలను చాలా బాగా చేసుకున్నట్లు లెక్క. మీరందరూ బాగుండాలి, మనమందరం బాగుండాలి. బ్యాక్ హోమ్ ఇండియాలో కానీ, తెలంగాణలో కానీ, భారతీయులు కానీ, ఇక్కడ మెల్బర్న్లో ఉండేటువంటి లేదా ఆస్ట్రేలియాలో ఉండేటువంటి మన వాళ్ళందరూ కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఆకాంక్షించేటువంటి వాళ్ళందరూ ఒక 30 సెకండ్ల పాటు ఆగకుండా చప్పట్లు కొట్టారు. అందరూ బాగుండాలనుకునేటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళు బాగుండరా? అందరూ బాగుండాలి, బాగుందాం అనుకునేటువంటి వాళ్ళు ఒక 30 సెకండ్ల పాటు చప్పట్లు కొట్టాలి గట్టిగా. మీ సంబరాలు ఇంత బాగా నిర్వహించుకుంటున్నారు, చప్పట్లు కొట్టడానికి ఇబ్బంది ఎందుకు? గట్టిగా ఒకసారి కొట్టండి అందరు. పిల్లలు కొడుతున్నారు, చిన్న పిల్లలు.
Okay, nice. చాలామంది ఫొటోస్ దిగేటువంటి ఆపేక్షతో ఉన్నారు కాబట్టి మీ సమయం ఎక్కువ తీసుకోను, 2 లేదా 3 నిమిషాలు మాత్రమే. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి పండగ, మీ అందరికీ తెలుసు. అనాది నుంచి కూడా తెలంగాణ సంస్కృతిలో ఒక భాగమైనటువంటి పండగ. మనం అనేక పండుగలు జరుపుకుంటాం. అందులో విజయదశమి ముందు జరుపుకునేటువంటి ఈ నవరాత్రుల సందర్భంగా జరుపుకునేటువంటి బతుకమ్మ, వివిధ రూపాల్లో బతుకమ్మను పేర్చడము, పూజించడము, కొలవడము ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటిది. అయితే తెలంగాణ ఉద్యమానికి బతుకమ్మకు ఒక అవినాభావ సంబంధం ఉంది. తెలంగాణ ఉద్యమం వచ్చే కంటే ముందు కూడా వందల సంవత్సరాల నుంచి కూడా బతుకమ్మ ఉంది. కానీ తెలంగాణ ఉద్యమం తర్వాతనే ఇది విశ్వవ్యాప్తమైంది. కానీ సంప్రదాయమే కాదు, ఏ విషయంలోనైనా ఎక్కడైనా సరే సాటి వాళ్ళతో మనం వ్యవహరించేటప్పుడు అది ఒక సమూహమైనా, ఒక ప్రభుత్వమైనా, లేకుంటే ఒక ప్రాంతమైనా, మేము గొప్ప మీరు కూడా గొప్ప అని అంటే పంచాయతీ ఉండదు ఎప్పుడు కూడా. కానీ మేము మాత్రమే గొప్ప అనేటువంటి ఒక భావన అది ఆధిపత్యానికి దారితీసినప్పుడు మాత్రమే అది పంచాయతీకి దారితీస్తుంది. అందుకే తెలంగాణను చిన్నబుచ్చి, తెలంగాణ అస్తిత్వాన్ని అగౌరవపరిచి, తెలంగాణ వనరులని ఇతర ప్రాంతాలకు తరలించి తెలంగాణ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన దరిమిలా వచ్చినటువంటిదే స్వరాష్ట్ర ఉద్యమం, అదే తెలంగాణ ఉద్యమం. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఈ బతుకమ్మ అనేటువంటి దాన్ని, ఈ సాంస్కృతిక కోణాన్ని, సాంస్కృతిక పార్శ్వాన్ని ప్రజల్ని ఇగ్నైట్ చేయడం కోసం రాష్ట్రంలో, దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ తెలంగాణ వాళ్ళు ఉన్నా, ఎక్కడ మన ప్రజలున్నా వాళ్ళని జాగృతులు చేయడం కోసం దీన్ని ఒక అంశంగా మనం తెర మీద తీసుకొని వచ్చిన విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇది పూల పండుగ సృష్టిలో చాలా ప్రత్యేకమైనటువంటిది, అదొక తెలంగాణకే సొంతమైనటువంటిది. అందుకు మనం గర్వపడాలి, సంతోషపడాలి.
తీశాను ఫస్ట్.
ఇతర ప్రాంతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆచారాలు, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలను బట్టి వాళ్ళ వాళ్ళ పండుగలు అనేక రూపాల్లో జరుపుకుంటారు.
ఫస్టే తీశాను.
ఇతరుల యొక్క అలవాట్లను, ఆచారాలను, సంప్రదాయాలను మనం కూడా గౌరవిస్తూనే మన వాటిని కూడా మనం గొప్పగా చెప్పుకోవడంలో ఎక్కడ తప్పు లేదు, అసర్ట్ చేసుకోవాలి. అందుకే తెలంగాణ ఉద్యమంలో ఈ సాంస్కృతిక కోణాన్ని మనం సెల్ఫ్ అసర్షన్గా వాడినాం. మన ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఇది ఒక అంశాన్నిగా ముందుకు తీసుకొని పోయినాం. ఈ పూలను పూజించి ప్రకృతిని పూజించేటువంటి